మా అందరికీ ప్రైజ్లాడమ్మా. నా పేరు Jesinthamma. నేను నా జీవితంలో జరిగిన సాక్ష్యాన్ని మీ అందరితో పంచుకుంటున్నా. గత 2-3 నెలలుగా నాకు జీతాలు పడక చాలా కష్టమైంది అనమాట. అయితే బాగా ఇంటి పాడుగా ఖచ్చితంగా నెల నెల ఇవ్వాలి, ఒక్కరోజు కూడా అటు ఇటు ఉన్న కష్టం. 5 దాటిన వెంటనే ఇవ్వాల. అయితే మాకు 10 దాటినా కూడా ఇంకా మాకు ఇంటి బాడిగ ఇవ్వలేదని ఫోన్ చేసింది. ఇంకా శాలరీస్ పడలేదక్క, తెచ్చిస్తాలే అని చెప్పిన అనమాట. కరెంటు బిల్లు రెండు నెలలది ఇవాళ. నాకు పైసలు అయితే ఒక్క పైస లేదు. మా చిన్నాన్నకి బాగలేదు అని చెప్పి హాస్పిటల్లో ఉన్నాడు అంటే ఆడిపోవడానికి కూడా డబ్బులు లేదనమాట. అయితే పోయి చూసొద్దాంలే అనుకునేసరికి అంతలోకి మళ్ళీ చనిపోయినాడు అని చెప్పిండు. ఇక చనిపోయినాడు అంటే పోవాలి కదా, తప్పకుండా పోవాలి కదా. అందుకు నా 1500 ఉన్నింది. అంటే ఆ చనిపోయిన రోజుకు 1500 డబ్బులు ఉన్నింది, వచ్చింది. ఆ 1500 తీసుకొని కార్లు వెళ్ళిపోయినాం అందరం. చనిపోయిన తర్వాత వెళ్ళాలి కదా, పోయినాం. ఇంకా మరుసటి రోజు బరీలు అయిపోయిన తర్వాత మరుసటి రోజు ఇంకా రావడానికి నా దగ్గర పైసలు లేవు. మా బిడ్డ ఒక 1000 రూపాయలు ఇచ్చి, అమ్మ నువ్వు పో, తర్వాత మేము వస్తాము అంటే సరేలేమ్మా అని చెప్పి నేను బస్సుకు వచ్చేసిన. కారు అక్కడ పెట్టేసి బస్సుకు వచ్చేసిన.
హ్మ్. హ్మ్.
ఇంటికి వచ్చేసరికి నైట్,
హ్మ్.
ఇంటికి వచ్చేసరికి కరెంటు కట్ చేసినారు.
ఓహ్!
కరెంటు బిల్లు కట్టలేదు.
ఆ!
ఇన్వర్టర్ ఎంతసేపు ఉంటుంది? ఒక 2-3 గంటలు ఉంటుంది ఫ్యాన్.
హ్మ్.
మహా అంటే 4 గంటలు ఉంటుంది, అంతకంటే ఎక్కువ ఉండదు.
హ్మ్.
ఆ ఇన్వర్టర్ కొద్దిసేపు నిద్రపోయినా ఇక నిద్ర లేదనమాట. ఇక నేను ఇంక ఎవరికి మనుషులకి ఎవరికి చెప్పుకున్నా వ్యర్థం కదా.
అవును గదా!
ప్రభా అన్ని ఎరిగిన వాడు నువ్వు ప్రభా, నా దగ్గర అయితే నాకు వచ్చే మార్గం లేదు, ఇప్పుడు ఇచ్చే మార్గం లేదు, నేనేం చేయాలో నాకు తెలియదు ప్రభా అని ఇంకా మనోవేదన ఎక్కువ అయిపోయింది అనమాట.
హ్మ్. హ్మ్.
పొద్దునే లేచి ఆఫీస్కి పోయినా.
హ్మ్.
కరెంటు మళ్ళీ ఇంటి బాడుగ కూడా కట్టాలా. నేను ఆయనతోనే మాట్లాడుకుంటా, ప్రభా నేను ఎవరిని అడగాల, నాకు ఎవరు లేరు కదా, నాకు ఏదన్నా నువ్వే కదా ప్రభా, ఏం చేస్తావో నాకు తెలియదు ప్రభా, అయితే ఈ బాధను తీర్చేవాడు నువ్వు ఒక్క తప్ప నాకు ఎవ్వరు లేరని చెప్పి ఆఫీసుకు పోయినా. కానీ మనసులో ధైర్యం ఏదో ఉంది. ఆఫీసుకు పోయినా అనమాట. ఆఫీసు పోయినా కానీ కూర్చొనే ఉన్నా, పనులు చేసుకుని ఆఫీసులో కూర్చొని పనులు చేసుకుంటా ఆ పనులు అంటే చేయబుద్ధి కావడంలే. బాగా మధ్యాహ్నము 12 గంటలకు, 12 తర్వాత నాకు ఊరికే సెల్లు చూసుకుంటా ఉన్నా, ఏం దోచుక సెల్లు చూసుకునే టైంలో నాకు మెసేజ్ కనపడింది, ఫోన్ పే ఓపెన్ చేయమని మెసేజ్ కనపడింది. అని తీసి ఫోన్ పే చేస్తే ఫోన్ పేలో 28,000 డబ్బులుంది. 28,000 డబ్బులుంది. అది ఎక్కడి నుంచి ఫోన్ పే చేయమని మెసేజ్ వచ్చింది కదా, మళ్ళీ నాకు ఇన్బాక్స్లో ఆ మెసేజ్ మళ్ళా కనపడాలి వెతికితే, అంటే ఏదైనా దేని నుంచి అయినా వచ్చిందేమో అని. నాకు ఆ అమౌంట్ ఎక్కడి నుంచి ఫోన్పేలో అమౌంట్ ఎక్కడి నుంచి పడిందంటే అది ఆ డీటెయిల్స్ లేవు. 28,000 నా స్టేట్మెంట్, నా బ్యాంకులో స్టేట్మెంట్ తీసుకున్నా కనపడలే 28,000 ఎక్కడి నుంచి వచ్చిందని. ఆడికాడిన ఒకవేళ ఇన్కమ్ ట్యాక్స్ రీఫండ్ ఏమైనా చేస్తున్నారేమో, అంటే మనం ఎక్కువ ఎక్సెస్ కట్టినప్పుడు రీఫండ్ చేస్తారు కదా, అదేమన్నా అయిందేమంటే ఇంకా ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్సే ఫైల్ చేయలేదన్నారు లాస్ట్ మంత్. ఇంకా చూస్తే ఎంత 28,000. ఇప్పటికీ నాకు ఆ 28,000 ఎక్కడ నుంచి వచ్చింది అనేది డీటెయిల్స్ లేవు. మళ్ళీ ఎవరైనా పొరపాటున పడిందని బ్యాంక్ నుంచి రికవరీ లేదు. 28,000 వెంటనే కరెంట్ బిల్ కట్టి, కరెంట్ బిల్ కట్టేసిన వెంట వాళ్ళు వచ్చి కనెక్ట్ చేసేయండి. మళ్ళా ఇంటి వాడికి కట్టిన మళ్ళా ఇంకా ఏమేమి అవసరాలు ఉన్నాయో అన్నీ తీర్చుకున్నామ్మా. ఆ డబ్బు ఎక్కడి నుంచి వచ్చింది ఏమి అనేది మాత్రం ఇంతవరకు తెలియదు. ఇంకా దాన్ని ఎంత ఎంత పంచుకోవాలి కదా నీ ఆనందాన్ని. ఆఫీస్లోనే చెప్పిన, చూడండి నాకు ఇప్పుడు డబ్బులు లేదు, నాకు మెసేజ్ నాకు కనపడింది, ఆ మెసేజ్ కూడా ఇన్బాక్స్లో లేదు, ఫోన్పే ఓపెన్ చేయమని. ఇన్బాక్స్లో ఆ మెసేజ్ లేదు. అమౌంట్ 28,000 ఎక్కడి నుంచి వచ్చింది ఇంతవరకు తెలియదమ్మా.
అప్పుడు దేవునికి ఇంటికి వచ్చి నేను ప్రభా నువ్వు నాతో ఉన్న దేవుడు ప్రభా, నా ఆనందాన్ని ఇంకా ఆయన కాడ చెప్తున్నా, ఆయన దగ్గర చెప్పుకుంటున్నా, అందరికీ చెప్తున్నా, అనిల్కి చెప్తున్నా, ప్రతి ఒక్కరికి చెప్తున్నా అనమాట. కానీ అది ఎవరు నమ్మని గొప్ప అద్భుతం అన్నమాట నా జీవితం. 28,000 ఎవరు ఇస్తారా, అప్పిస్తారా, ఊరికిస్తారా? 28,000 డబ్బులు వచ్చిందమ్మా. మరి ఎక్కడి నుంచి వచ్చింది ఇంతవరకు అయితే దానికి తెలియలే. అన్నీ తీసుకున్నా. మౌనికి ఏదో ఇవ్వాలంటే మౌనికి డబ్బులు పంపించిన. దేవుడు నాకు నిజంగా ఆయన దగ్గర ఎదురుగా నిలబడి ఆయన అడిగి ఏడ్చినప్పుడు ఎవరు సహాయం చేయలేరు. ఏది కూడా నేను ఆయన ఎవరు మనుషులపై నేను ఆయన ఆధారపడ్డంలే ప్రభా, నాకు నువ్వు ఉండవయ్యా, ఏ అవసరం నువ్వు అవసరం తీర్చేవాడు అని. మళ్ళా మా కొలీగ్ ఒక ఆమె ఉందన్నమాట. ఆ మేడంకి ఫోన్ చేసి, మేడం ఇట్లా జరిగింది, డబ్బులు లేకుండా ఇట్లా జరిగిందంటే ఎంత గొప్ప సాక్ష్యం అక్క, అయినా నీ విషయంలో అయితే నాకు ఒక ధైర్యం, ఒక నీకు డబ్బులు లేదంటావు కానీ ఆయన నీ అవసరాన్ని అయితే ఖచ్చితంగా ఎంత అవసరమైనా కానీ నీకు ఆయన తీరుస్తాడు అక్క, అది నాకు ఆ నమ్మకం నాకుంది. లేదు అంటావు కానీ అన్ని ఆయన అన్ని జరుపుకొని పోతున్నాడు, నిన్ను ఆయనే నడిపిస్తున్నాడు అక్క, సాక్షాత్తు నీ వెంటే ఉన్నాడు అక్క దేవుడు అని చెప్పింది అనమాట. అట్లా అది ఒక సాక్ష్యం, అది ఒక సాక్ష్యం అమ్మ. ఇంకా ఇంకొకటి ఏంటంటే ఈ భూమి విషయంలో, మౌనిక భూమి